వాక్యములోనే ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాక్యం అట నీకు జ్ఞానము కలుగ చేస్తుందట. వాక్యము నిన్ను స్వస్థపరుస్తుంది. వాక్యము నీకు స్వస్థత కాకుండా నిత్య జీవంలోకి నడిపిస్తుంది. వాక్యము నిన్ను పరిశుద్ధపరుస్తుంది. వాక్యము నీ దేహాన్ని బాగు చేస్తుంది. వాక్యము నీ ఆత్మను నిశ్చయముగా నిశ్చయ స్థితికి అభిషేకముతో కూడినట్టు రక్షణ కలిగిస్తుంది వాక్యం. ఈ సంగతులు మనకు తెలియకపోతే వాక్యం మీద మనసు పెట్టం. హల్లెలూయా. ఇప్పుడు మమ్మల్ని అందరినీ నిలబెట్టి స్వస్థత ప్రార్థన చేస్తే ఇప్పటికిప్పుడు దేవుడు కార్యం చేస్తాడు. స్వస్థతల మీద మీ ఆత్మీయ జీవితాలు కట్టలేము, మీ కుటుంబాలు కట్టలేము. స్వస్థతలు చేయాలనుకుంటున్నారా? ఇప్పుడు పెట్టి చేయిస్తాను ప్రభు నామములో. నేను చేస్తానని చెప్పను, దేవుడు చేస్తాడు. ఆవిడ పెట్టి చేయిస్తాను, లేకపోతే ఆ బిడ్డను పెట్టి చేయిస్తాను. స్వస్థతలు చేయడం గొప్ప కాదు. స్వస్థతల వల్ల నువ్వు సంఘమును కట్టలేవు. స్వస్థత వల్ల నీ కుటుంబాన్ని కట్టుకోలేవు. స్వస్థత వల్ల నీ ఆత్మీయ జీవితాలు కట్టుకోలేవు. స్వస్థత వల్ల ఈ గ్రామాన్ని రక్షించలేవు. అది కొంతకాలం మాత్రమే, అది కొంతకాలం మాత్రమే. స్వస్థత కావాలి, అద్భుతాలు కావాలి, సూచక్రియలు కావాలి, మహత్కార్యాలు కావాలి. ఎప్పుడంటే నీ అవసరమైనప్పుడు అవి కావాలి. అది నువ్వు వెతకక్కర్లే. నువ్వు మోకరించి ప్రార్థన చేస్తే, నువ్వు లేవలేని పరిస్థితిలో ఉంటే, జ్వరంతో పడి నువ్వు లేవలేని పరిస్థితిలో ఉంటే, నీ భర్త పనికి వెళ్ళిపోరా, నీ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోరా, నీ పిల్లలు ఉద్యోగానికి వెళ్ళిపోయినా, ఒక టాబ్లెట్ ఇచ్చి తీసుకునే పరిస్థితి నీకు లేనప్పుడు నువ్వు మంచం మీద నిచ్చిన ప్రార్థన చేసుకో. మనసులో నువ్వు ఎలుగెత్తి నోరెత్తి చేయక్కర్లే. దేవుడు అలా వచ్చి తన హస్తం చాపి లేవనెత్తాడు. పేతురు అత్తను లేవనెత్తలేదా? పేతురు అత్తను లేవనెత్తలేదా? చిన్న కుమార్తెను లేవనెత్తలేదా? శతాధిపతి కుమారుని మరి నిన్నెందుకు లేవనెత్తడు? స్వస్థతల ప్రాముఖ్యము కాదు. ఉదయ్ కుమార్ గారు కూడా చేస్తారు ఆ పని ప్రభునామంలో. కానీ నాకున్న ఆలోచన ఏంటంటే వాక్యములో సంఘం కట్టబడాలి, వాక్యమే మీ జీవితాలు కట్టబడాలి. మీ పిల్లల భవిష్యత్తు, మీరు పొందుకున్న రక్షణ, మీరు అనుభవించిన వాక్యం, మీరు ఆనందించిన వాక్యం, ఆ వాక్యము ద్వారా మీ పిల్లల భవిష్యత్తు కట్టబడాలి. వచ్చినప్పుడల్లా ఆరాధనలో దేవుని అభిషేకం విడుదల చేసి, దేవుని నీతో ఇలా మాట్లాడుతున్నాడు, దేవుడు నీకు ఇది చెప్పమన్నాడు, దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. ఈజీ, నాకు నిజంగా చెప్తున్నా, చాలా ఈజీ. అవి ఆ అనుభవాలు నాకు ఉన్నాయి కాబట్టి నాకు ఈజీ అని చెప్తున్నా. నేను చేయను, అది కూడా మీకు చెప్తున్నా. మోకరించి ప్రార్థన చేస్తా, ఇప్పుడు చేయాలని అడుగుతా, చేస్తా. మీరు సంతోషించి వెళ్ళిపోతారు, హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతారు. అది మీకు స్థిరమైనది కాదు. దేవునికి స్తోత్రం. స్వస్థత వద్దా? కావాలి. ఎప్పుడు? నువ్వు బలహీనంగా ఉన్నప్పుడు కావాలి. కానీ వాక్యం అనేది నీవు తన మహిమలో చేరే వరకు నిన్ను నిలబెట్టేదే వాక్యం. హల్లెలూయా. నిన్ను మహిమలో చేరే వరకు ఆ వాక్యమే నిన్ను బ్రతికిస్తుంది. వాక్యము లేని జీవితము శూన్యం. వాక్యము లేకపోతే నీలో బలము లేదు.
ఒక మాట మీకు చెప్తాను. దానియేలు గ్రంథం ఎంతమంది చదివారు? దానియేలు గ్రంథం ఎంతమంది చదివారు? ఎవరు చదవలేదా? మీకు వందనాలమ్మ, బైబిల్ చదవండి అమ్మ, మీ అందరికి వందనాలు. చదవండి కొంచెం. ఈ సంవత్సరం ప్రారంభించండి దయచేసి. ఈ సంవత్సరం ప్రారంభించండి. ఎవరు కూడా బైబిల్ చదవడం మానొద్దు దయచేసి. ఖచ్చితంగా బైబిల్ ప్రారంభించండి. హల్లెలూయా. దానియేలు గ్రంథంలో దానియేలు భక్తులు 6వ అధ్యాయంలో మనం చూసినప్పుడు దానియేలు మీదకి అక్కడున్నటువంటి కొంతమంది దర్వేష్ రాజు దగ్గరికి వెళ్ళి దానియేలు మీదకి ఒక పాతకం తీసుకొస్తారు. పాతకం అంటే ఏంటంటే ఆయన ఏదో ఒకలాగా నేరస్తుడు అనిపించడానికి. దేవునికి స్తోత్రం. దాన్ని బైబిల్ ప్రకారం పాతకం అంటారు, లేదంటే ఒక శాసనాన్ని తీసుకురావచ్చు అంటారు, లేదా ఒక తీర్మానం తీసుకురావచ్చు అంటారు. ఎందుకు అలాగా తీసుకొస్తారంటే దానియేలు ఆ దేశంలో ఉండడము వారికి ఇష్టం లేదు. దేవునికి స్తోత్రం. అక్కడ రాజు దగ్గర ఉన్నట్టు వాళ్ళందరూ కలిసి దానియేలు ఏదో ఒక విధంగా నేరస్తులు చేయాలని చూస్తారు. చేసి ఒక నియమం తీసుకొస్తారు. ఆ నియమం ఏంటంటే 30 రోజుల వరకు కూడా మహదీలు కహతీలు ఆ ప్రాంతంలో ఎవరు కూడా ఏ దేవుణ్ణి కొలవకూడదు. మీకు అర్థమైందా? 30 రోజులు. మరి దానియేలు ఎవరు? జీవము కలిగిన దేవుని భక్తుడే, యెహోవా భక్తుడు. మరి ప్రార్థించుకుంటూ ఉంటామా? ఏమన్నా మనం ఉంటామా? యేసు ప్రభు నామం బట్టి రక్షణ పొందిన వారు ఈ రోజు వరకు మీరు జ్ఞాపకం చేసుకుని ఏ రోజున ఒక్క పూటను ప్రార్థన మానుకుంటున్నారా? వ్యక్తిగతంగా చేస్తున్నారా? చేయలేదా? కనీసం దినానికి ముమ్మరు ఖచ్చితంగా చేస్తారు. కనీసం ఉదయం సాయంత్రం అన్నా చేస్తాం. మరి దాని దినానికి ముమ్మారు ప్రార్థన చేసినట్టు ఎన్నిసార్లు? ముమ్మారు. కిటికీలు కొండకుండి పరమ వైపు చూసి యెరూషలేము కోసం ప్రార్థన చేసేవాడు దినానికి ముమ్మారు. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజల కోసం చేసేవాడు. అయితే 30 రోజులు ఒక నిబంధన తీసుకొస్తాడు. తీసుకొచ్చిన రాజు సంతకం పెడతాడు. పెట్టాలా మానాలా? అక్కడ మంత్రులు తీసుకొచ్చి పెట్టినప్పుడు ఇది చేయాలన్నా పెట్టాలి. పెట్టిన తర్వాత రాజుకి నిద్ర పట్టదు. నాకు చూడండి, రాజుకి నిద్ర పట్టదు. దానియేలు ఏంటో రాజుకు తెలుసు. దానియేలు ఎలాంటో రాజుకు తెలుసు. ఈ 30 రోజుల్లో ఎవరు మీరు నమ్మిన ఏ దేవతను ఏ దేవుణ్ణి మీరు ఎప్పుడు ఎన్నడూ ఆరాధించకూడదు అని ఒక శాస్త్రాన్ని తీసుకొస్తారు. దానియేలు ఆరాధించకుండా ఉండలేడు. ప్రభు సన్నిధిని ప్రభువుని స్తుతించకుండా ఉండలేడు. ఆయన ప్రార్థన చేస్తాడు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు సైనికులు చూసి రాజు అయిన దర్వేషులు చెప్తారు. హల్లెలూయా. చెప్పిన వెంటనే ఇలా చేసే వారికి శిక్ష ఏంటో తెలుసా? వారిని తీసుకెళ్ళి సింహాల బోన్లో వేయాలి. ఎందులో వేయాలి?
సింహాల బోన్లో వేయాలి. వేస్తే ఆ సింహాలు ఏం చేస్తాయి? చీల్చి చీల్చి శుభ్రంగా ఎముకలు కూడా మిగలలేవు. మిగలుతాయా చెప్పండి అమ్మ? మిగలిస్తాయా? ఎముకలు కూడా తినేస్తాయి. సరే, ఆయన తీసుకెళ్ళి సింహాల బోన్లో వేస్తారు. ఎందుకంటే ఈయన దినానికి ముమ్మారు ప్రార్థన చేస్తున్నాడు. దర్వేష్ రాజుకి కలవరం పట్టుకుని రాత్రి అంతా నిద్రలేదు. చూడండి ఒకసారి దానియేలు గ్రంథం మీకు చూపించి నేను కొన్ని సంగతులు మీ ముందుంచి నేను ముందుకు వెళ్ళిపోతాను. త్వర త్వరగా త్వర త్వరగా. ఇక్కడ మనం 14వ వచనం చూడండి ఒకసారి. రాజు ఈ మాట విని బహుగా వేకలపడి దానియేలును రక్షింపవలెనని తన మనసు దృఢపరుచుకొని సూర్యుడు అస్తమించక వరకు అతను విడిపించకు ప్రయత్నము చేసెను. రాజే. ఇదంతా ఒక ఎత్తు అయితే, నాకు అది చూడండి, ఇదంతా ఒక ఎత్తు అయితే ఇంకొక మాట మీకు చెప్తాను. నాకు చాలా అసలు ఎంత సంతోషం అంటే 14 వచనం 18వ వచనం, అంతటా రాజు తన నగరుకు వెళ్ళి ఆ రాత్రి అంతా ఉపవాసం ఉండి
తన నగరుకు వెళ్ళి ఆ రాత్రి అంతా ఉపవాసముండి నాట్య వాయిద్యములను జరగనీయలేదు,
నాట్యవాద్యములను జరగనివ్వలేదు, అతను నిద్ర పట్టకపోయెను.
అతనికి నిద్ర పట్టకపోయెను.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఏం చేశాడు రాజు? దానియేలు నిమిత్తం రాత్రి అంతా ఉపవాసం ఉన్నాడు దేవుని సన్నిధిలో. రాత్రంతా ఒక రాజు దేవుని విశ్వాసాలు ఎలా పోల్చాడు తెలుసా? రాజులుగా దానియేలుగా పోల్చాడు. దైవ సేవకుడి కొరకు ఉపవాసం ఉండమని. దైవ సేవకుడికి కష్టం వస్తే, దైవ సేవకుడికి ఇబ్బంది వస్తే, దైవ సేవకుడికి శ్రమ వస్తే, దైవ సేవకుడికి ఆపద వస్తే, దైవ సేవకుడికి వేదన కలిగితే, సమస్య వస్తే, ఆర్థిక ఇబ్బందులు వస్తే, ఆర్థికమైన పరిస్థితులు ఆటంకాలు కలిగితే ఏం చేయాలట? ఏం చేయాలి? సంఘం అసాక్షితో చేశారు లేదా? అపోస్తలుల కార్యం చూడండి. నిజమండి, నేను చెప్పింది అబద్ధం ఎందుకు చెప్తాను నేను? పేతురు గారి గురించి చూడండి, 10వ అధ్యాయమా? ఏమ్మా ఎన్నో అధ్యాయం? పేతురు గారిని ఏ అధ్యాయంలో అమ్మా? ఇంకా చెప్పట్లేదు మీరు. చూడండి,
12వ అధ్యాయం.
12వ అధ్యాయం చదువు. 12. దాదాపు అదే కాలం మందు రాజైన హేరోదు సంఘము వారితో కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారముగా పట్టుకొని యెరూషలేము సహోదరులు యాకోబును ఖడ్గమునకు చంపెను.
ఇదిగో యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకుని పేతురు కూడా పట్టుకొనెను. ఆ దినమున పులియని రొట్టెల పండుగ దినమున అతనిని పట్టుకుని చెరసాలలో వేయించి పస్కా పండుగ అయిన పిమ్మట ప్రజల యొద్దకు అతన్ని తేవలెనని ఉద్దేశించి అతని కావలియుండుటకు 4 చతుష్టాపముల సైనికులను అతనికి అప్పగించెను. పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునిని ప్రార్థన చేయుచుండెను.
ఆమేన్. చాలు. ఇప్పుడు చెప్పండి, దానియేలు ఎంత ప్రాముఖ్యంగా దానియేలు కొరకు రాజు దర్వేషు ప్రార్థన చేశాడో, ఇక్కడ పేతురు గారు సంకెళ్ళతో బంధించబడిన సంఘం కూడా అంతే ప్రార్థన చేసిందట. పురుషులందరూ రాజులు అంటారు. దానియేలుకి ప్రార్థన చేసే రాజు దర్వేషు రాజులు లాంటి వారు. విశ్వాసులు రాజులు రానిలండి. ఆపద కలిగితే ఒక రాత్రంతా ఉపవాసం ఉన్నాడట దర్వేష్. ఆ ప్రాంతంలో మాదీ పట్టణంలో మాదీల మధ్య ఏం చేయనివ్వలేదట, వాయిద్యాలు కానీ నాట్యములు కానీ జరగనివ్వలేదట. రాత్రంతా ఉపవాసం ఉండి దానియేలు బయటకు తీసుకురావాలని కనిపెట్టి ప్రార్థన చేశాడు. మీరు చదవండి ఆ అధ్యాయం అంతా. దేవునికి స్తోత్రం. అపోస్తుల కార్యంలోకి వస్తే అక్కడ అంటుంది, పేతురు చెరసాల నుంచి విడుదల పొందే నిమిత్తము సంఘమట అక్షాశక్తితో ప్రార్థన చేసిందట. ఆ రాత్రి పేతురుని సంకెళ్ళు తెప్పబడ్డాయి. ఒక దేవదూత వచ్చి పేతురును ఆ గ్రామము అనగా ఆ పట్టణము గమని వీధి పొలిమేర దగ్గర తీసుకొచ్చి విడిచిపెట్టింది. అది కల అనుకుంటున్నాడు పేతురు, కల కాదు, అది సత్యమే. హల్లెలూయా. దేవదూతే ఆ చెరసాల నుంచి బయటకు తీసుకొని, చెరసాలలో ఉన్నాయి, పేతురు బయటకు వచ్చేసాడు. దేవదూత తిన్నాను, పేతురు చెప్పులు కాలు పాదాలు తొడుక్కు అన్నది అంతే. తీసుకొని వచ్చి బయట విడిచిపెట్టాడు. హల్లెలూయా. సంఘ ప్రార్థన ఒక సంఘ కాపరికే కాదు, సంఘానికి క్షేమం. ఒక సంఘానికే కాదు, సంఘంలో ప్రతి కుటుంబానికి క్షేమము. సిద్ధపడండి. 18వ తారీఖు నుంచి ఫిబ్రవరి భస్మ బుధవారం 40 రోజుల ఉపవాసం ఖచ్చితంగా ఖండితంగా అందరూ పాల్గొనవలసిందే. ప్రతి కుటుంబాలు కుటుంబాలుగా రావలసిందే. మరలా మరలా 40 రోజుల ఉపవాసాలు మీకోసం ప్రత్యేకించి పెట్టరు, పెట్టినా మీరు రారు. యావత్ ప్రపంచం అంతా లెంట్ డేస్ చేస్తారు. లాస్ట్ ఇయర్ చేశాం కదా, చేయలేదా? లక్ష్మి గారు 2 సార్లు చేశాం కదా, ఈ సంవత్సరం కూడా చేస్తాం. ఇంకా ప్రతి సంవత్సరం లెంట్ డేస్ మీకు ఉంటాం. లెంట్ అయిపోయిన తర్వాత నా వ్యక్తిగతంగా 40 రోజులు నేను చేసుకుంటాను.
దేవుని స్తోత్రం. అది నా మోషే ఉపవాసాల్లో నేను ఎప్పుడూ చేస్తాను, నాకు అలవాటు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సిద్ధపడండి ఇప్పటి నుంచే ఆ ఉపవాస ప్రార్థనల కొరకు, సంఘముల అవసరాల కొరకు, ప్రతి కుటుంబం క్షేమాభివృద్ధి కొరకు, ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి అప్పులు, రుణాలు, పరిస్థితులు, ఆర్థికమైన పరిస్థితుల కొరకు, ఏ కుటుంబం మీద ఏ తెగులు, ఏ వ్యాధి, ఏ రోగం ఏలుబాటు చేయకుండా ఉన్న నిమిత్తం అందరూ శుద్ధులుగా ఉండే నిమిత్తం ప్రార్థనకి సిద్ధపడండి. మీ అవసరాలు ఏవైనా, మీ అక్కర్లు ఏవైనా ఇప్పటి నుంచే సిద్ధపడితే ఆ సమయానుకూలంగా దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. మీరు ఉట్టి చేతులతో వస్తే నిండుగా ఆ 40 రోజుల్లో పంపిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సృష్టి ప్రారంభం మనుషునికి, నరునికి, దేవునికి మధ్య ఉన్న గొప్ప అనుబంధం. అనుబంధముతోనే తన అద్వితీయ కుమారుని 430 సంవత్సరాల తర్వాత ఈ లోకానికి తన ఇష్టుడైనటి, ప్రాణమైనటి, శ్రేష్ఠుడైనటి, సుకుమారుడైనటి క్రీస్తుని లోకానికి నీ కొరకు నా కొరకు పంపించి, నీవు నేను నిర్దోషులుగా, నిరాపరాధులుగా, నిందారహితులుగా, దేవుని సన్నిధిలో పరిశుద్ధులుగా, నీతిమంతులుగా, యథార్థవంతులుగా నిలబెట్టుటకు నీ కోసం నా కోసం రక్తం గార్చి ప్రాణం పెట్టి క్రీస్తుని నీ కొరకు నా కొరకు పంపించాడు. 8వ అధ్యాయం నుంచి ప్రారంభమైంది ఆయన చేసిన కార్యాలు, ఆయన చేసిన మేలులు, మనుషుల కొరకు చేసిన త్యాగాలు ఆ క్షణం నుంచి ప్రారంభమైంది. కాబట్టి మనం ప్రతిరోజు పరిశుద్ధ గ్రంథం చదవాలి, ప్రతిరోజు దేవునితో సహవాసం కలిగి ఉండాలి. నువ్వు అడుగుతున్నావు, నీ అవసరమైంది, ఆ గడియ బాధ కలిగినప్పుడు అడుగుతున్నావు, ఆ బాధ తీర్పునంటే మర్చిపోతున్నావు. నువ్వు వేసిన ఆ పునాది, ఆ రాయి అక్కడ అలాగే ఉండిపోతుంది తప్ప దాని మీద ఇంకొక రాయి కట్టబడట్లేదు. అందుకే ఆ ఫలము నీ యొద్దకు రావట్లేదు. ఇది గుర్తు పెట్టుకోవాలి. దేవునికి స్తోత్రం. చేస్తున్నాం, నాకు కష్టం వచ్చింది, గంట కాదు, 2 గంటలు కాదు, 3 గంటల సేపు ప్రార్థన చేస్తున్నాం. 3 గంటలు, ఎన్ని గంటలు? 3 గంటల సేపు ప్రార్థన చేస్తున్నాం, తృప్తి పొందుతున్నాం. దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు. రెండో రోజు ఇదే బాగుంది, ప్రతిరోజు ఇలా చేయాలి ప్రభు అని ప్రభు దగ్గర ఆ మోకాళ్ళ మీదే ఆసంలో తీర్మానం తీసుకుంటున్నాం. రెండో రోజు ప్రార్థనకు దూరం అయిపోతున్నాం. ఒక రాయి వేసాం, ఇంకొక రాయి వేయలేకపోతున్నాం. ఇంకొక రాయి వేసాం, రెండో రాయి వేసాం, మూడో రాయి వేయలేకపోతున్నాం. 3 రాయిలు వేసాం, నాలుగో రాయి వచ్చేటప్పటికి ఏదో ఒక సమస్యని ముందుకు వస్తుంది. ఆ 3 రాళ్ళు అక్కడే ఉండిపోతున్నాయి. నీ సమస్య వెంట నువ్వు పరిగెడుతున్నావు. నువ్వు పరిగెట్టవలసింది సమస్య వెంట కాదు, సమస్య కంటే గొప్ప దేవుడి వెంట నువ్వు పరిగెట్టాలి.
సమస్య ఏం చేస్తుందండి నిన్ను? నీకంటే నాకు ఎక్కువ ఉన్నాయి, మీకు తెలియట్లేదు. మీకంటే నాకు ఎక్కువ ఉన్నాయి. రేపు ఫిబ్రవరిలో వస్తాను అంటున్నారు. మరి 1 లక్ష 2 లక్షలు కావాలి. దగ్గరతో ఒక 70-80 మంది సేవకులు వస్తారు. ఉత్తి చేతులతో పంపేద్దామా? నేను అలాగే సంఘం మీద భారం పెట్టాలని అనుకోవట్లేదు. నాకు ఆశీర్వాదం కావాలి, ఆశీర్వాదం కావాలందరూ పాల్గొస్తారు. కానీ సంఘం అంతా ఉండాలి, సంఘం అంతటికీ ఆశీర్వాదం కావాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను వేస్తున్నాను, నువ్వు నీ కుటుంబం కోసమే, నా కోసమే. ఇక్కడ ఈ స్థలానికి నేను ముగించేస్తాను, వచ్చే వారం చెప్పుకుంటాను. ఈ స్థలానికి దేని కొరకు వచ్చావు? దేవుని కొరకు వచ్చావా? నీ కొరకు వచ్చావా? సేవకుల కొరకు వచ్చావా? సంఘం కొరకు వచ్చావా? అసలు ఎందుకు వచ్చావో ముందు మనకు తెలియాలి ఫస్ట్. నిజం చెప్పండి, మనం నిజాలు మాట్లాడుకుందాం. అందుకే చెప్పాలి, వాక్యం చదివితేనే నిజాలు మాట్లాడుకుంటాం. వాక్యం చదువులోనికే నిజాలు తెలుస్తాయి. దేవుడి కొరకు రాలే, నేను నా కొరకు వచ్చాను దేవుడి దగ్గర. దేవుడి కొరకు, దేవుడు నేనేం చేయగలుగుతా? కలిగినది అది ఆయన లేకుండా కలగలేదు అంటున్నాడు యోహాను సువార్త మొదలైన. అవునా కదా? అవునా కదా? దావీదు లాంటి భక్తుడే, దావీదు లాంటి చక్రవర్తి, దావీదు లాంటి రాజా, అయ్యా నీకేదైనా కొత్తగా ఇవ్వాలని నాకు ఆశ అయితే ఉంది, కానీ కలిగినది ఏది నువ్వు లేకుండా నేను కొత్తగా నేనేం సృష్టిస్తాను?
కలగలేదు.
మన సైంటిస్టులు, మన శాస్త్రవేత్తలు ఏ రోబోలని అవి కలిగి చేస్తారు కదా, అలా మనం చేస్తే దేవుడికి ఇష్టమా? దహన బలులను, పాప పరిహార్థ బలులను, సర్వాంగ హోమములను నేను లక్ష్య పెట్టను అని ఇంకో మాట. గిలాదు నుంచి తెచ్చిన గుగ్గులము నాకు అవసరమా? పారాన్ని తెచ్చిన చెప్పులు నాకేమన్నా నేను తొడుక్కోగలుగుతానా? ఆహా, ఎంత గొప్పగా చెప్తాడు తెలుసండి ఆయన. ఆయన మాటే మనలో ఉద్యమం రేపుతుందండి. నేను ఏమన్నా నీ పొట్టేళ్ళు, నువ్వు తెచ్చిన పొట్టేలు యొక్క మాంసము నేను తిందునా? దేవుడు తింటాడా? ఇవేమి కాదు. మరి ఏం కావాలి? నీ హృదయం, నీ ఆత్మ, నీవు కావాలి. నీకు క్రొత్త మనసు కావాలి. నీవు నా పోలికలోకి రావాలి. నీవు నా మనసు కలిగి ఉండాలి. నీవు నేను ఎలా నిన్ను ప్రేమించానో నీవు కూడా ఇతరులను ప్రేమించాలి. నేను ఎలా నిన్ను రక్షించుకున్నానో నీ ద్వారా అనేక మంది రక్షించబడి నువ్వు ఎలాగైతే నా దగ్గరకు వస్తున్నావో వారిని వెంట పెట్టుకుని నా దగ్గర రావాలి. అదే ఆయన కోరుకుంది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
పొట్టేళ్ళు ఆయనకు అవసరం లేదు. సర్వాంగ హోమములు, బలులు, అర్పణలు ఆయనకు అవసరం లే. ఆయనకు కావలసింది నువ్వు. దేవుడి దగ్గరికి వచ్చింది మనము ఇక్కడి నుంచి ఒక ఫలం తీసుకెళ్ళాలి. నిజంగా తీసుకెళ్ళక వచ్చాను. మరి మీరు కావాలి, ఆయన కావాలని వచ్చారో, మీకు కావాలి, మీరు ఏదైనా తీసుకెళ్ళక వచ్చారో నాకు తెలియదు. నేను తీసుకెళ్ళాక వచ్చా. నాకు అవసరం, నాకు చాలా అవసరాలు ఉన్నాయి.
నా అవసరం అంతా దేవుని దగ్గర పెడుతున్నాను వచ్చి. మీ అవసరాల కొరకు మీరు వచ్చారని నేను అనుకుంటున్నాను. కానీ మన అందరి అవసరాలు తీర్చడానికి ఆయన వచ్చాడు. చెప్పకూడదు ఏం భయపడుతుంది? హల్లెలూయా! మన అవసరాల కొరకు మనం వచ్చాము, మన అందరి అవసరాలు తీర్చడానికి ఆయన వచ్చాడు మన మధ్యకి. దేవునికి స్తోత్రం. అలాంటి కృప, పరిశుద్ధాత్మ దేవుని దీవెన ఆశీర్వాదం, సర్వాధికారి అంటే సర్వశక్తివంతుడు సన్నిధి నిరంతరం మనకు తోడే నడిపించునుగాక.